సూడాన్, ఆఫ్రికా. నాకు తెలియని ఊరు, అర్థం కాని భాష, మనుషులు. ఇరవై నాలుగు గంటలు సముద్రంలోనే ఉండేవాడికి ఒక కొత్త పని నేర్చుకోవడం అంత సులభం కాదు. అక్కడ నాకు స్నేహితుడు తగిలాడు. వాడి పేరు స్వామి. నా చిన్నలాగా. మనసుకు నచ్చని పని అయినా చేశా. నేను సముద్రం నుంచి చేపలను దూరం చేశాను. శాపం ఏంటో తెలియట్లా. జీవితం నన్ను సముద్రం నుంచి దూరం చేసింది.
అయ్యయ్యయ్యయ్యా, ఏంటి ఎప్పుడు చూసినా సముద్రం, నీరు, చేపలు అంటూ అంతలా ఏముంది మీ ఊర్లో?
పని,
అంతేనా? మా ఊళ్ళో కూడా అందరూ పొలాలకు పోయి పని చేసుకుంటారు.
ఇది వేరే పని, నీకు అర్థం కాదులే.
మామరే, నీతో నేను కలిసాక చేసిన మంచి పని ఈ చుట్టాలు వాడు చేసుకోవడమే. చాలా బాగుంది.
అదిరింది కదా మా ఊరు స్పెషల్. నాకున్న ఒకే ఓదార్పు, వారానికి ఒకసారి నేను పనితో మాట్లాడతాను. ఆ రోజంతా నేను సంతోషంగా ఉంటాను, ప్రశాంతంగా నిద్రపోతాను. మెల్లమెల్లగా ఆ ఊరు అలవాటైంది, మనుషులు అలవాటయ్యారు. అందరూ మనలాంటి వాళ్ళే కదా. రెండేళ్ళు ఎలాగో వెళ్ళిపోయాయి. ఇప్పుడు నేను నా ఊరికి వెళ్ళబోతున్నాను, నా పనిని చూడబోతున్నాను, నా సముద్రపు తల్లి ఒడిలో నిద్రపోతాను.
మరియా,
పని ఎలా ఉన్నావేంది?
నువ్వు
ఇప్పుడే బాగున్నాను.
ఇంకా ఒక్క వారమే మరియా.
పా, ఈ రెండేళ్లు ఎలాగోలా వెళ్ళిపోయాయి పని. కానీ వారాన్ని తలుచుకుంటేనే చాలా దిగులుగా ఉంది.
హే, నువ్వు చెప్పేశావు, నేను చెప్పలేదంతే.
వచ్చేస్తా పని. ఆ సముద్రపు గాలి, ఉప్పు నీరు, నాతో నువ్వు. వచ్చాక ముందు నీ చేతి పులుసన్ను తినాలి పని.
తప్పకుండా. ఆ అన్నట్టు నేను చివరిగా పంపించిన లెటరు.
యాభై మూడో లెటరు అందింది, అది అందింది. హే, ఇంతకు మించి ఇంకేం పంపించేకే, అన్నీ వచ్చాక చూసుకుందాం.
అలాగా? ఆ మరియా, ఏసు పదం నువ్వు వస్తున్నా తెలియగానే ఇంటింటికి చెప్పుకుంటూ వెళ్ళాడు. నీకు కోటు కుట్టించడం ఒక్కటే మిగిలింది.
అయ్యయ్యో, ఏసుపా దానికి చెప్పు, రెండేళ్లలో సైజులన్నీ మారిపోయాయి, వచ్చాక చూసుకుందామని.
నేను వాటేసుకునే సైజులోనే ఉన్నావుగా. ఏంటి?
నా దగ్గర చిల్లర అంతే ఉంది, డ్యూటీకి ఒకటి వెళ్ళాలి. పెట్టేనా? ఏ పెట్టేనా?
ఏ మరియా, వచ్చేటప్పుడు జాగ్రత్తగా రా.
సరే ఉంటాను.
I thought big road, tall building, big building like Dubai. Desert. Uh, no Dubai, uh, desert. Through.
రే ఇది దుబాయ్ అనుకుంటున్నాడ్రా.
ఏంటంటే వాడి గోల?
రే ఇది దుబాయ్ కాదు, ఆఫ్రికా. రెండేళ్లు దోలు తీరిపోయింది.
ఇప్పుడేగా వచ్చాడు, పోను పోను తెలుసుద్ది.
ఏ బాసు గుండు, ఏదో ఒక telugu పాట పుట్టు.
अरे नहीं चाचा, हिंदी गाना लगाना।
ఏ ఏంటి హిందీ పాట? మాకు పోటీగానే కదా షారుఖ్ ఖాన్ పెట్టి రావణ్ తీశారు, దొబ్బిందిగా. ఇంకా ఏంటి హిందీ? ఇనుములో ఓ హృదయం మొలిచెనే, ముద్దిమ్మంటూ నన్నే వలచెనే. ఊ
धारावी में मद्रासी, इधर भी मद्रासी, जिधर देखो मद्रासी।
నోరు మీరా పరదేశి, వేరే దిక్కు లేకగా మాతో తిరుగుతున్నావు, మరి ఇంకేంటి మద్రాసి? శ్రీదేవి సౌతే, హేమమాలిని సౌతే, సిల్క్ స్మిత సౌతే, ఏఆర్ రెహమాన్ సౌతే, సచిన్ టెండూల్కర్ సౌతే. సారీ సారీ బోల్తా బాయ్, కుచు కుచు హోతా హాయ్. మరియా ఇక్కడి నుంచి చూస్తే మనూరు కూడా ఫారినేగా.
రే మూస్తావా?
మూసి మూసి ఆఖరికి దేనికి పనికి రాకుండా పోయింది. నీకేంటి మామా, ఇక నుంచి అంతా జాలియా, పెళ్లి చేసుకుంటావుగా. రెండేళ్లుగా ఒకే ఫోటోని చేతిలో ఉంచుకుని నువ్వు ఫీల్ అవుతున్నావు, ఇటు చూడు. కానీ నేను ఒకే ఫోటోలో నలుగురు ఫిగర్లు ఉంచుకుని ఫీల్ అవుతున్నాను, అయినా ఒక్కటి సెట్ అవ్వలేదు మామా.
ఇక్కడుంటే మాత్రం చాలదు, అక్కడి నుంచి కూడా రావాలి.
నా పేరు మరియా. మరియా అంటే చావే లేనివాడని అర్థం. పేరుకు తగ్గట్టుగా పొగరుగా తలబిరుస్తూ మా ఊళ్ళో తిరుగుతూ ఉండేవాడిని. ఉప్పు గాలికి బదులుగా ధూళి గాలి, ఉప్పు చేపకి బదులుగా చప్పకూడు. పొగరంతా అణిగిపోయింది. అక్కడ నేను రాజుని, సముద్రానికే రాజుని.
లాగండి రా, లాగండి, గట్టిగా లాగండి.
సొరచేపను పట్టి మర్యాద జాలను గర్వపడేలా చేశాడు. ఇరవై ఏళ్లకు ముందు వాళ్ళు బాబు చేయలేని పని ఇప్పుడు ఈడు చేశాడు.
సాధించావులుడు.
నువ్వే మామా సముద్రానికి రాజువే, మీ నాన్న పేరు నిలబెట్టేశావు. మామా వాళ్ళేంటిది పైకి వచ్చేసాయి.
ఏ మరియా, నేర్చుకున్న విద్య మర్చిపోకుండా శూలంతో సత్తా చూపించేది ఈ ప్రాంతంలో నువ్వు ఒక్కడివేరా.
మామ ప్రాణాలకు తెగించి చేపలు పట్టుకొస్తే మనం పీకల దాకా తిని కూర్చున్నాం కదా.
పొట్ట కాలుతుంది అన్నంత ఏంట్రా?
ఇదిగో మామ, ఇది పట్టు. వాడిచ్చేది ఒట్టి అన్నమే, ఇందులో ప్రేమ ఆశ అన్నీ కలుసున్నాయి.
ఏరా, కూడుకు మొహం వాచిపోయిన వాడు అనుకున్నావా మన మరియానే? ఇట చూడు, ఎప్పుడు చూసినా నీ గురించి ఆ పని పిల్లతో చెప్తూ ఉన్నాడు. ఇక్కడికొచ్చి ప్రేమ కలిసింది, ఆశ కలిసిందని డైలాగులు కొడుతున్నాడు. రే ఇలా చూడు, నచ్చిందనుకో చేయకుండా వదిలిపెట్టాడు. మరియాకి నచ్చలేదనుకో అస్సలు చెయ్యనే చేయడు.
అది నాకు తెలుసయ్యా. ఎన్టీఆర్ సావిత్రమ్మలాగా, ఏఎన్ఆర్ మన జమునారాణి టైపుగా, వీడికి తగ్గ జోడి తనేనయ్యా. మామ నేను ఒకటి చెప్పనా?
ఏ రెండు చెప్పు.
లేదు మామ, సీరియస్గానే.
చెప్పు.
అనుకోనిది కావాలంటే జరగకపోవచ్చు, కానీ అనుకునేది తప్పకుండా జరుగుతుంది మామ.
ఏరా, నేనో పంచి కొడితే నువ్వో పంచి కొడతావా? పొట్ట మీద తన్నాననుకో.
నువ్వు పొట్ట మీద అంతావు, నేను
ఏ ఇంతవరకు జరగలా, ఇక పైన జరగదు అంతే. అర్థమైందా? మూసుకొని పని చూడండి.
రేపు వీడిని చర్చికి తీసుకొస్తానని తనకు మాటిచ్చాను. తీసుకెళ్లేదో తను నన్ను నరికి పారేస్తుంది. కలపడానికి అడ్డంగా ఉన్నావో నీకు ఇసం కలిపి పెట్టేస్తుంది.
ఈ విషయం ఆడికి తెలిసిందనుకో నరికి పారేస్తాడు రా, పోగులు పెట్టేస్తాడు.
రే ఏంట్రా అక్కడ గుసగుసలు?
ఏం లేదు.
ఏం లేదు, ఊరికే ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు.